Ladies and gentlemen, it's now the time to welcome our towering personality in Indian politics, a leader whose vision and leadership have left a remarkable impact not only on Andhra Pradesh, but on the entire nation. It gives us great pleasure to welcome our Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu garu. రాజకీయ సంక్షోభంలో ఉన్నటువంటి నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారిని సురక్షితంగా వారి ఇంటికి చేర్చిన ఘనత ఇటీవల యావత్ దేశం కూడా ఆశ్చర్యపోయింది వాళ్ళ మొహాల్లో ఆనందం చూసి. ఒకసారి సభాముఖంగా మనందరం చప్పట్లతోటి మన ముఖ్యమంత్రి గారికి మరియు నారా లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ఈ సందర్భంగా. లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఒక డిజిటల్ రెవల్యూషన్ తీసుకురావాలన్నా, వాట్సాప్ గవర్నెన్స్ తీసుకురావాలన్నా, క్వాంటమ్ వ్యాలీకి నాంది పలకాలన్నా, ఒక రియల్ టైం గవర్నెన్స్ రూపొందించాలన్నా, P four zero poverty initiative తీసుకోవాలన్నా, అలాగే ఎన్నో స్టార్టప్స్కి నాంది పలికిన ఘనత, గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు. వారికి సభాముఖంగా స్వాగతం పలుకుతున్నాం. Ladies and gentlemen, it gives me great pleasure. Andhra Pradesh a decade from now, featuring our Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, will be moderated by the senior journalist Sri Ramesh Kandula Garu. May I request you to please join us on stage, sir. Hearty and a warm welcome to you. So రాబోయే దశాబ్ద కాలంలో మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి ఇంకా ఎలా ఉండబోతోంది, దాన్ని రూపకల్పన ఎలా చేయబోతున్నారు అనే అంశాలపై శ్రీ రమేష్ కందుల గారు మోడరేషన్లో ఈ panel discussion. Over to you Ramesh garu.
Good evening. Mic test, check. Is it okay? Good evening everybody and welcome to this special session. భారతదేశ రాజకీయ